హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఆలు మటన్ కర్రీ చేస్తున్నాను. స్టవ్ పెట్టి ఆయిల్ వేస్తున్నానండి, ఒక 3 స్పూన్స్. ఒక కప్పు ఉల్లిపాయలు తీసుకున్నానండి. కొద్దిగా కరివేపాకు ఒక రెబ్బ అనుకోవచ్చు. ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక్కటే తీసుకున్నానండి, ఎక్కువ తీసుకోకూడదు. ఉల్లిపాయ వేగనిద్దామండి మూత పెట్టేసి. ఉల్లిపాయ వేగిందో లేదో చూద్దామండి. ఉల్లిపాయ వేగింది కదా, సాల్ట్ వేస్తున్నాను ఒక 2 స్పూన్లు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేస్తాను. ఎండాకాలం కదండి, స్పైసీలు తగ్గించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, కొద్దిసేపు వేగనిద్దాం. ఉల్లిపాయ వేగిన తర్వాత వేయాలని నేను ప్రతి వీడియోలోనూ చెప్తాను. మటన్ తీసుకున్నానండి, పావు కేజీ మటన్ వేస్తున్నాను. కొద్దిగా పసుపు ఒక స్పూను. ఈ మటన్ కొద్దిసేపు కుక్ అవనివ్వాలి. బంగాళదుంప అండి ఒక కప్ తీసుకున్నాను, చిన్న కప్ తోటి. మటను ఈ ఆలు ముక్కలు కొద్దిసేపు కుక్ అవనిచ్చిన తర్వాత కారం వేసుకుందాం. కుక్ అవని కదండి, కారం వేస్తున్నాను ఒక 2 స్పూన్లు. వాటర్ వేసుకుందామండి. ముక్కలు పట్టేంత వరకు వేగించుకోవాలి. వాటర్ వేస్తున్నాను, ముక్కు ములిగేంత వరకు వేసుకుంటే చాలు. కొత్తిమీర, పుదీనా కొద్దిగా, ఒకసారి కలపాలి.
బాగా కలిపిన తర్వాత ఒకసారి మూత పెట్టుదాం. మూత తీసి చూస్తే ఎరిగింది. మటన్ మసాలా అండి, ఒక 2 స్పూన్లు వేస్తున్నాను. అయిపోయిందండి ఆలు మటన్ కర్రీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, thank you for watching. Bye.